Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 19th September యొక్క current affairs discuss చేద్దాం. అందులో భాగంగా వార్తల్లో ఉన్న మొదటి అంశం, తాజాగా యునైటెడ్ నేషన్ ఉమెన్ మరియు యునైటెడ్ నేషన్ దేశ సంయుక్తంగా జెండర్ స్నాప్షాట్ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. ఈ జెండర్ స్నాప్షాట్ 2025 రిపోర్ట్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే యునైటెడ్ నేషన్ ఉమెన్ మరియు యునైటెడ్ నేషన్ దేశ సంయుక్తంగా ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా లింగ సమానత్వంపై ఫోకస్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్లో లింగ సమానత్వంపై ఫోకస్ చేయడం జరిగింది. పేదరికం మరియు ఆహార భద్రతలో 376 మిలియన్ల మహిళలు ఇంకా తీవ్రమైన పేదరికంలో జీవిస్తున్నారని నివేదికలో పేర్కొనడం జరిగింది. రక్తహీనత అంటే అనీమియా 2030 నాటికి మహిళల్లో 33% వరకు పెరగవచ్చని రిపోర్ట్లో అంచనా వేయడం జరిగింది. ఓకే, రక్తహీనత అంటే 2030 నాటికి మహిళల్లో 33% వరకు పెరగవచ్చు. అదే ఆరోగ్యం గురించి అయితే 2000-2023 మధ్య ప్రసూతి మరణాలు 39% తగ్గాయని పేర్కొనడం జరిగింది. ప్రసూతి మరణాలు 39% తగ్గాయి. అయితే మహిళలు పురుషుల కంటే సగటున 3 సంవత్సరాలు ఎక్కువ అనారోగ్యంతో గడుపుతున్నారని ఈ నివేదికలో ప్రస్తావించడం జరిగింది. అదే పర్టికులర్గా ఎడ్యుకేషన్ గురించి అయితే ఆఫ్రికా, ఏషియాలో బాలికలు నమోదు రేటు అబ్బాయిలు మించి ఉంది, కానీ సెకండరీ హై స్కూల్లో పూర్తి చేయడంలో వెనకబడి ఉన్నారని పేర్కొనడం జరిగింది. అంటే నమోదు రేటు మహిళల్లో ఎక్కువ ఉన్న సెకండరీ స్కూల్స్ వరకు మాత్రం చదవట్లేదని పేర్కొనడం జరిగింది. మహిళలు పాఠశాల నాయకత్వంలో చాలా తక్కువగా, అంటే ప్రిన్సిపల్ హెడ్స్గా ఉండే స్థాయికి మహిళలు చాలా తక్కువగా ఉన్నారని పేర్కొనడం జరిగింది. నాయకత్వ ఉపాధి గురించి అబ్జర్వ్ చేస్తే పార్లమెంట్లో మహిళా ప్రాతినిధ్యం 27% మాత్రమే ఉంది. అదే మేనేజ్మెంట్ పాత్రలో అయితే 30% మాత్రమే ఉంది అని, అదే హింసలో అయితే 12.5% మహిళలు తమ యొక్క భర్తల అంటే భాగ్యస్వామిచే హింసకు ఎదుర్కొంటున్నారు, అంటే గురి అవడం జరుగుతుంది. 18 ఏళ్లలోపు వివాహం చేసుకునే యువతులు 19%గా ఉన్నారని పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏమిటి అంటే ఈ జెండర్ స్నాప్షాట్ను ఎవరు విడుదల చేశారు అంటే యునైటెడ్ నేషన్ ఉమెన్ మరియు యునైటెడ్ నేషన్ దేశ దీన్ని విడుదల చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రిపోర్ట్ని ఎవరు విడుదల చేశారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న భారతదేశానికి రిలేటెడ్గా మహిళలకు సంబంధించిన కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా స్వస్తి నారి సశక్త్ పరివార్ అభియాన్ను ప్రధానమంత్రి ప్రారంభించడం జరిగింది. ఇటీవల ప్రధానమంత్రి స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మహిళల ఆరోగ్యాన్ని సమగ్రంగా మెరుగుపరిచి కుటుంబ శ్రేయస్సును బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇది మహిళల కోసం తీసుకొచ్చిన ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా screening, anaemia, hypertension, diabetes, cancer వంటి వ్యాధుల కోసం 1,00,000కు పైగా ఆరోగ్య శిబిరాల్లో నిర్వహించడం జరుగుతుంది. దేశం మొత్తంలో 1,00,000కు పైగా ఆరోగ్య శిబిరాల్లో నిర్వహించడం జరుగుతుంది. తల్లి శిశు ఆరోగ్యాల్లో ప్రస్తావించగా మాతా శిశు మరణాలను తగ్గించడానికి, రోగ నిరోధకత మరియు పోషకాహారాన్ని అందించడానికి ఈ కార్యక్రమం అనేది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అంటే మాతా శిశు మరణాలను తగ్గించడం కోసం ఈ కార్యక్రమం అనేది తీసుకురావడం జరిగింది. దీనికి నోడల్ మంత్రిత్వగా ఎవరు ఉండడం జరిగింది అంటే ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ మరియు స్త్రీ అండ్ శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ, వీళ్ళిద్దరూ కూడా నోడల్ మినిస్ట్రీగా వ్యవహరించడం జరుగుతుంది. ఎవరెవరు అంటే ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, స్త్రీ మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ నోడల్ మంత్రిత్వగా ఉండడం జరుగుతుంది. సాంకేతిక మద్దతుగా సశక్త్ పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఇది శిబిరాల పురోగతిని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఈ సశక్త్ పోర్టల్ ద్వారా శిబిరాల యొక్క పురోగతిని ట్రాక్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ను ప్రధానమంత్రి తీసుకురావడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ కార్యక్రమం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రధానమంత్రి mega integrated textile region and apparel PM Mitra పార్కును మొదటిసారిగా దేశంలోనే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ధార్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, దేశంలోనే మొట్టమొదటి పిఎం మిత్రా పార్కును ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ధార్ జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకు డైరెక్ట్గా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ పిఎం మిత్రా పార్కును ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ధార్ జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తాజాగా ప్రధానమంత్రి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఈ పిఎం మిత్ర పార్క్స్ అంటే ఏమిటంటే జనరల్గా ఇది ఒక మెగా టెక్స్టైల్ హబ్. అంటే 1000కు పైగా ఎకరాలను దీనిలో భాగంగా సేకరించడం జరుగుతుంది. ఇక్కడ టెక్స్టైల్కి రిలేటెడ్గా స్పిన్నింగ్, నేయడం, అతకడం, ప్రింటింగ్, వస్త్ర తయారీ ఫ్రమ్ 0 to high level ప్రతిదీ కూడా ఈ టెక్స్టైల్ పార్క్లోనే తయారవడం జరుగుతుంది. ఇటువంటి టెక్స్టైల్ అనేది ఉత్పత్తి దాని యొక్క అన్ని దశల్లో ఒకే ప్రాంగణంలో సమీకరించే విధానాన్ని ఈ పిఎం మిత్ర పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ప్రతిదీ కూడా ఈ పార్కులోనే జరగడం జరుగుతుంది. ఇది సుమారు 1000 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని గ్రీన్ ఫీల్డ్ లేదా బ్రౌన్ ఫీల్డ్ అంటే కొత్తగా అభివృద్ధి చేసిన లేదా ఉన్న ప్రాంతాల పునరాభివృద్ధికి చేసిన ప్రాజెక్టులు కూడా ఇవి కావచ్చు. ఇది బోత్ గ్రీన్ ఫీల్డ్ పార్క్ కావచ్చు, బ్రౌన్ ఫీల్డ్ పార్క్ కూడా కావచ్చు. ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే farm to fibre to factory to fashion to foreign అనే దార్శనికత ఆధారంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఫామ్ నుంచి ఫారెన్ వరకు దీన్ని తీసుకువెళ్ళడమే ఈ పార్క్ యొక్క ముఖ్య లక్ష్యం. రైతు నుండి అంతర్జాతీయ మార్కెట్ వరకు పూర్తి విలువ గొలుసును బలోపేతం చేయడం దీని యొక్క ముఖ్య లక్ష్యం. భారతీయ వస్త్రాలను చాలా చౌకగా మార్కెట్కి వేగంగా అందించడం, ఉన్నత నాణ్యతతో తయారు చేయడం, ఎగుమతుల్ని పెంచడం, ఉద్యోగాన్ని సృష్టించడం మరియు దేశీయ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంపొందించడం ఈ పిఎం మిత్ర పార్క్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నోడల్ మంత్రిగా ఎవరు ఉండడం జరుగుతుంది అంటే మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్, జౌళి మంత్రిత్వ శాఖ దీనికి నోడల్ మినిస్ట్రీగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ పార్క్స్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే తమిళనాడు, తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, ఇప్పుడు మధ్యప్రదేశ్లో థార్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర 7 ప్రాంతాల్లో ఈ పిఎం మిత్ర పార్క్స్ను ఏర్పాటు చేయనున్నారు. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా దీన్ని ఎక్కడ ప్రారంభించారు అంటే మహారాష్ట్రలో థార్ జిల్లాలో ఈ పిఎం మిత్ర పార్క్ను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి కాన్పూర్ అనేది వియత్నాం నేషనల్ యూనివర్సిటీతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. సెప్టెంబర్ 2025లో ఐఐటి కాన్పూర్ మరియు వియత్నాం నేషనల్ యూనివర్సిటీ ఒక ఎంఓయు, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ పై సంతకం చేయడం జరిగింది. ఈ భాగస్వామ్యం భారతదేశం వియత్నాంలో విద్య మరియు పరిశోధన సంబంధాల్లో కొత్త దశను తీసుకురావడం జరుగుతుంది. ఓకే, దీన్ని ఎందుకోసం ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది అంటే విద్య మరియు పరిశోధనల అభివృద్ధి కోసం ఈ ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఇందులో పరిశోధనల సహకారం, artificial intelligence, medical technology, smart city, drone technology, విద్య ఆవిష్కరణ వంటి రంగాల్లో సంయుక్తంగా ప్రాజెక్టుల కోసం ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. మనకి ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో తాజాగా ఐఐటి కాన్పూర్ ఏ దేశంతో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది అంటే వియత్నాం నేషనల్ యూనివర్సిటీతో. Okay, IIT Kanpur, Vietnam national university మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ మహిళా స్వయం సహాయక సంఘాలకు గుర్తింపు కార్డులు దేశంలోనే మొట్టమొదటిసారిగా తమిళనాడు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, మహిళలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ గుర్తింపు కార్డులను తమిళనాడు రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఒక ఐడి కార్డ్స్ను దీనిలో భాగంగా తమిళనాడు రాష్ట్రం ఇవ్వడం జరిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటి ఐడి అనమాట. అంటే ఎస్హెచ్జిలకు గుర్తింపు ఇస్తూ ఒక ఐడిని అనేది తమిళనాడు రాష్ట్రం అనేది ఇవ్వడం జరిగింది. తమిళనాడులో సేలం జిల్లా కరుప్పూర్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన ఉదయనిధి స్టాలిన్ ఈ ఐడి గుర్తింపు కార్డులను ఇవ్వడం జరిగింది. ఈ ఐడి గుర్తింపు కార్డు యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే ఉచిత బస్సు ప్రయాణం. అంటే రోజుకు 100 కిలోమీటర్ల వరకు ఎస్హెచ్జి సభ్యులకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేక డిస్కౌంట్స్ పాల ఉత్పత్తిలో, చేనేత ఉత్పత్తిలో, రాష్ట్ర ఔషధ దుకాణాల్లో, ఇతర ప్రభుత్వ రిటైల్ స్టోర్స్లో కూడా వీళ్ళకి ప్రత్యేకంగా డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంతో భారతదేశంలోని ఎస్హెచ్జి మహిళలకు గుర్తింపు కార్డు జారీ చేసిన తొలి రాష్ట్రంగా తమిళనాడు అనేది నిలవడం జరిగింది. ఓకే, తమిళనాడు అనేది ఎస్హెచ్జిల కోసం ప్రత్యేకంగా ఒక ఐడి కార్డులు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా ఫ్యూచర్ ఫోర్కాస్ట్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా S&P global report అనేది ఫైనాన్షియల్ ఇయర్ 2026లో భారత్ యొక్క ఆర్థిక వృద్ధి గురించి అంచనా వేయడం జరిగింది. ఓకే, 2025-26 ఆర్థిక సంవత్సరం గాను భారతదేశ జీడిపి వృద్ధి అనేది 6.5%గా అంచనా వేయడం జరిగింది. ఎవరు అంటే S&P global India research అనేది ఒక నివేదికలో విడుదల చేయడం జరిగింది. అంటే ప్రస్తావించడం జరిగింది. ఎంత అంటే 6.5%గా జీడిపి ఫోర్కాస్ట్ను అంచనా వేయడం జరిగింది. మన ఎగ్జామ్లో డైరెక్ట్గా అడగడం జరుగుతుంది. ఏమిటి అంటే ఈ S&P global రిపోర్ట్లో భారతదేశం యొక్క వృద్ధి అంచనాను ఎంతగా పేర్కొనడం జరిగింది అంటే 6.5%గా పేర్కొనడం జరిగింది. ఓకే, 6.5% S&P global report అనేది నివేదికలో విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా బీహార్లో తొలి మహిళా ఫిడే మాస్టర్ మరియం ఫాతిమా నిలవడం జరిగింది. ఓకే, మరియం ఫాతిమా బీహార్లోనే తొలి మహిళా ఫిడే మాస్టర్గా నిలవడం జరిగింది. బీహార్లోని ముజఫర్పూర్ చెందిన యువ చెస్ క్రీడాకారిణి మరియం ఫాతిమా రాష్ట్రం నుండే మొట్టమొదటి మహిళా ఫిడే మాస్టర్గా నిలవడం జరిగింది. తాజాగా ఫిడే ఫెడరేషన్ ఇంటర్నేషనల్ డెస్ ఎచెక్స్ దీన్ని ప్రస్తావించడం జరిగింది. ఓకే, దీనిని ప్రదానం చేయడం జరిగింది. ఎవరు అంటే బీహార్కు తొలి మహిళా ఫిడే మాస్టర్గా ఎవరు నిలవడం జరిగింది అంటే మరియం ఫాతిమా నిలవడం జరిగింది. చెస్ రిలేటెడ్గా తొలి మహిళా ఫిడే మాస్టర్ బీహార్ రాష్ట్రం. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో డైరెక్ట్గా అడిగే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న బుక్స్ ఆథర్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా డెమోగ్రఫీ, రిప్రజెంటేషన్, డీలిమిటేషన్ అనే నేమ్తో రవి కే మిశ్రా ఒక బుక్ని విడుదల చేయడం జరిగింది. ఓకే, దీన్ని రచించింది ఎవరు అంటే రవి కే మిశ్రా. బుక్ యొక్క నేమ్ ఏమిటి అంటే demography, representation, delimitation the north south divide in India అనే నేమ్తో బుక్ని రచించడం జరిగింది. దీన్ని ఎవరు రచించారు అంటే రవి కే మిశ్రా రచించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా భారతదేశంలోని డీలిమిటేషన్ చర్చలు సంక్లిష్టతను విశ్లేషించడం జరిగింది. ఉత్తర దక్షిణ జనాభాల్లో అపోహలు మరియు వాటి ప్రభావాలను సవాల్ చేయడం జరిగింది. లోకసభ సీట్లు పునర్విభజన వెనక ఉన్న రాజకీయ మరియు సామాజిక అంశాల గురించి, ఉత్తర మరియు దక్షిణ రాష్ట్రాలు ప్రాతినిధ్యం విషయంలో ఉద్రిక్తతలను ఈ బుక్లో ప్రస్తావించడం జరిగింది. ఈ బుక్ను ఎవరు రచించారు అంటే రవి కే మిశ్రా రచించడం జరిగింది. బుక్ నేమ్ ఏమిటి అంటే demography, representation, delimitation the north south divide in India అనే పేరుతో రవి కే మిశ్రా రచించడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ PDF both English and Telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.